తమ భూమి కబ్జాకు యత్నిస్తున్నారని పాల్వంచ మండలం భవానీపేట గ్రామానికి చెందిన గంగని చిన్న నరసింహులు చేసిన ఆరోపణలపై గ్రామస్తులు స్పందించారు. మీడియాతో గ్రామస్తులు దస్తగిరి బాబు, గంగని పెద్దలింగం, కొమ్మని లస్మవ్వ, దోమకొండ చిన్న రాజయ్య మాట్లాడుతూ 841 సర్వే నెంబర్లో 100 ఎకరాల అసైన్మెంట్ భూమి ఉందని, ఇందులో సుమారుగా 60 మందికి 40 ఏళ్ల కిందట ప్రభుత్వం పట్టాలు ఇచ్చిందన్నారు. అప్పటి నుంచి తాము తమకు పట్టాలిచ్చిన భూమిలోనే సాగు చేసుకుంటున్నామని తెలిపారు. గంగని చిన్న నరసింహులు తల్లి పేరున పొరపాటున భూమి ఉందని చెప్పడం అబద్ధమన్నారు. నిజంగా భూమి ఉంటే ఇన్నాళ్లుగా ఎందుకు సాగులో లేరని ప్రశ్నించారు. ఇప్పటి వరకు కబ్జాలో లేకుండా నరసింహులు తల్లి చనిపోయిన తర్వాత వచ్చిన పాస్ పుస్తకాన్ని పట్టుకుని భూమి ఉందని చెప్పడం సరికాదన్నారు. తమ భూములను అవసరాల నిమిత్తం సర్పంచ్ రాజుకు అమ్ముకున్నామని, తమకు సర్పంచ్ వత్తాసు పలుకుతున్నాడని చెప్పడం సరికాదన్నారు. సర్పంచ్కు దీనికి సంబంధమే లేదని స్పష్టం చేశారు. లేని భూమి ఉందని చెప్పి తమ భూముల జోలికి వస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దోమకొండ చిన్న సాయిలు, గంగాని రాజకుమార్, గంగాని ఎల్లయ్య, గంగాని రాజు, దోమకొండ రాజవ్వ, పుల్లూరి కిషన్, అల్లూరి భిక్షపతి, గ్యారలింగం, లక్ష్మి, కొమ్మని బాల్ నర్సవ్వ పాల్గొన్నారు.
వాళ్ళ మీద వసూలు కాదు అది. కానీ అలా జాగలేదు ఆయనకు. వాళ్ళ అయ్య రాలేదు కల్లా వాళ్ళు రాలే. ఉన్న వాళ్ళ అయ్య బతుకున్నప్పుడు, వాళ్ళ అవ్వ బతుకున్నప్పుడు రాలే. ఆ ఏదో మంది మాట వాడు వస్తుండు, కానీ అది పద్ధతి కాదు. ఇప్పుడు ఆయనకు ఒక బిగడు అక్కడ అవతల బిగడు జాగ ఉంది. ఆ జాగల పారపోవు రెండు బిగలు తయారు చేసుకుంటు ఆ బిగడు దున్నాస్తున్నా, దాన్ని కూడా మేము దున్నుతాం. ఇది దీనికి కాదు కేసుకు పెడతాను, కేసుకు పెట్టిన అని పెట్టినా మేము అట్లా పూలు పట్టలే, కేసుకు పోయినా భయపడలే పోయినాం. కానీ ఆ కసుక జాగలేదు, ఒక గుంట జాగలేదు. ఇక్కడ ఇదంతా మొత్తం మాది కబ్జా, మాది, మా అయ్యా సొంత మొత్తం మాది.
సర్పంచ్ గుంజుకుంటున్నా అంటే మరి సర్పంచ్ అమ్మిర్రా మీరు గుంజుకుంటున్నారు?
సర్పంచ్కి మేము అమ్మినాం. ఆయన కొంత బలిమిడి గుంజుకోలేడు, చేయలే. మా ఆపదకి అమ్మినాం. మా ఇల్లు ఇంత ఇల్లు అప్పయింది అమ్ముకున్నా, నా బిడ్డ ఇంకా అమ్ముకున్నా, బిడ్డ అమ్మినా, ఆయన అమ్మినాం. కానీ మేము ఆయన గుంజుకోలే మా దగ్గర, మేము ఆయన కుత్త చేయలే, ఆయన పైసలు పెట్టి తీసుకున్నాం. ఇది మాత్రం గంట సర్పంచ్ మాత్రం ఏది ఇప్పటికి గంట.
మాది కొమ్మలు వచ్చావా. మేము ఈడికి 70 ఏళ్ళ సంసారం చేస్తాను. ఈ ఊరికి వచ్చినాను. వాళ్ళు ఒక్కనాడికన్నా ఒక కొమ్మ కొట్టలే, ఒక బంధం తేయలే. మేము తోటలు పెట్టుకున్నాము, పంటలు పండించుకున్నాము.
మేము ఇంతమందిలా మరి ఎవరితోటి చేసిండో వాళ్ళ మా అమ్మ బాపు పని చేసిన తర్వాత వచ్చిందో దానికి ఏదంటే అది మేము ఇష్టం పోతాం, ఎక్కడ నానే పోతాం. ఈ పేరు గిట్ట రాకపోతే మరి ఇంతమంది 10-12 మంది తప్పించుకుంటారు. ఆ దినంలో ఒక్కకు లేక రాలే, వాళ్ళ చేతికి పేర్లు ఉన్నాయి. కానీ మేము ఆ పేర్లు పోయినా కానీ ఉన్న వాళ్ళం బాకులాడినాము చేనుకు బాకులాడి బాకులాడి తెల్ల చేసుకుంటే ఇప్పుడు ఇలా పొత్తున్నదా అని నీ అవ్వ చచ్చిపోయి 4 నెలలు కాకపోయి 5 నెలలు కాకపోయి నీ అవ్వ ముత్యమంత మాసుకుని అని ఉంటే నేను కొంగు పట్టి గుంజుకొని మమ్మల్ని ఏమో చెప్తుండ్రి. నీ అవ్వ చచ్చిపోయినాక ఈ నాటకం చేస్తాను మమ్మల్ని చేసిన సార్, మమ్మల్ని ఏం చేసినా సార్ కట్టిన రూములో కూలిపోయేసిండ్రు అన్ని. మొన్న సుత్త దాని కింద వంటమన్నాం, రూములు కట్టద్దు మా జాగల, మేము మా కబడ్డీ బుక్క తినుకునే సంపాదించుకున్న జాగాను మీరు ఎట్లా దున్నుతారు, రూములు కడతారని అంటే మన ట్రాక్టర్ కింద వేసి ఎల్లంపల్లి సురేష్ చెప్తున్నాడు. ఇప్పుడు మా రూములు మాకు సుత్తే కావాలి అవి.
అక్కడ డబుల్ బెడ్.
లింగం సార్, 1976లో మా నాయనలకు ఇప్పుడు ఇందిరమ్మ ఇచ్చింది ఈ భూమిని. ఆ 76 నుంచి మా తాతల నుంచి మాకే వస్తుంది, మా నాయనకు మా నాయన నుంచి మాకు వచ్చింది. అంటే ఇప్పుడు బూత్ నర్సయ్య అనే వ్యక్తి ఇక్కడ ఎన్నడూ కూడా కాని రాలేదు.
ఆనాడు లేదు, ఈనాడు లేదు.
అప్పుడు వాళ్ళ నాయనల నుంచి కూడా ఇప్పటికీ వాళ్ళ నాయన రాలే, వాళ్ళ అమ్మ రాలేదు. మొన్న అంత 6 నెలలు అవుతుందో లేదో వాళ్ళ అమ్మ చనిపోయి, వాళ్ళ అమ్మ చనిపోయినాక ఇప్పుడు వచ్చి నాకు ఉన్నది భూమి అని తను వచ్చి మాట్లాడుతుండు.
అంతే.
అంటే అది కరెక్ట్ కాదు. మేము కొట్టినాం చేసినాము, ఏదో గల్లలు పట్టిర్రు కట్టెలతో కొడుతారు అని అంటే ఎవరు కొట్టిరు సార్? మేము వచ్చినాం, మా భూమిలో మేము చేసుకుంటున్నాం. తనకు ఇష్టం వచ్చిన మాటలు అది వీడియోలో పెడితే ఎవరు పడతారు? మేము ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటిదాకా మాకే వచ్చింది ఇప్పుడు భూమి. ఆ భూమి అయితే మాదే సార్. తనకి ఇక్కడ లేదు, ఇక్కడ వరకు అయితే లేదు ఆ భూమి.
కబ్జాలో మేమే ఉన్నాము ఇప్పటి వరకు, అప్పటి ఇప్పటిదాకా లేదు.
ఇప్పటికి అట్లా ఉండే.